Welcome to our channel. ఈరోజైతే మేము షాపింగ్కి వచ్చినాం. మాకు దగ్గరలో ఉన్న ఏకైక మాల్ ఇదే అన్నమాట, రాయ్ చాందిని మాల్. ఇంకా దీంట్లో ఏటీసీలో మా చిన్నోడికి ఎప్పుడు డ్రెస్సెస్ తీసుకుంటాం. అసలు ప్రతిసారి వచ్చినప్పుడు కొంచెం రష్ ఉంటుంది. ఇంకా దసరా కదా, అందరూ ఊరు వెళ్ళిపోవడంతో ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఖాళీగా ఉందో మాల్ అసలు. ఇంకా ఏటీసీకి అయితే వచ్చేసినాం. ఇంకా అక్కడ వెతుకుతున్నా అన్నమాట, చూస్తున్నా ఏమైనా కొత్త కలెక్షన్స్ ఏమైనా వచ్చినాయా అని. అబ్బాయిలు అయితే మంచిగా హాఫ్ అన్ అవర్లో, 20 మినిట్స్లో, 10 మినిట్స్లో అయిపోతుంది. ఇంకా బట్టలు తీసి పక్కకు పెట్టేసి ఇంకా చూస్తున్నా ఇంకేమైనా కొత్త కలెక్షన్ ఏమైనా ఉందా అని. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి నేను బట్టలు తీసుకునే ఏకైక షాప్ ఏదైనా ఉందంటే ఏటీసీ. ఇంకెక్కడ తీసుకోను, ఎందుకంటే నచ్చవు అన్నీ. 2-3 సార్లు ట్రై చేసిన బయట తీసుకుందాము, చాలా షాపులే, ఎక్కడ చూసినా మనకు నచ్చదు. మళ్ళీ సేమ్ బర్త్డే కూడా ఇక్కడే తీసుకున్నా నేను. అన్నీ తిరిగి వచ్చి ఒక 4-5 షాపులు చూసి ఉంటా. ఇంకా అందుకే ఈసారి నేను ఉన్న సిచ్యువేషన్కి నేను ఎక్కువ దూరం నడవలేను కాబట్టి అక్కడికి వచ్చేసి తీసుకున్నా. ఇంకా పక్కన ఇంకా ఆడపిల్లల డ్రెస్సులు ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు, కలర్ఫుల్గా, అచ్చం బార్బీ గర్ల్ డ్రెస్సులు ఉంటాయి కదా అట్లే ఉన్నాయి. నాకు చూస్తూ ఉంటే ఇంకా అదే గుర్తొచ్చింది. ఇంకెంత మంచిగా అనిపిస్తున్నాయి అవి చూస్తూ ఉంటే. ఏ ఫారెన్లో వాళ్ళు చెప్తారు కదా జెండర్ రివర్ అనేది, అట్లా మాకు చెప్పుంటే ఒకవేళ గర్ల్ అయి ఉంటే అది ఉన్న కలెక్షన్కి నేనైతే ఏదో డ్రెస్ తీసుకుంటూ ఉంటే. నాకైతే అట్లనే అనిపించింది ఇంటికి వచ్చిన తర్వాత, వాళ్ళ మనకు కూడా చెప్తే ఒకవేళ గర్ల్ అయితే నేను ఇప్పుడే డ్రెస్ తీసి పెట్టేసుకుంటుండే అని. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి అసలు కలర్ఫుల్గా. అబ్బాయిలకైతే అవే ప్యాంట్లు అవే షర్ట్లు, వాళ్ళు కూడా కలర్ఫుల్గానే ఉంటాయి, కాకపోతే డిజైన్స్ ఉంటాయి కానీ వీళ్ళే మంచిగా ఉంటాయి కదా. ఇంకా బయట అంబియన్స్ ఒకసారి అట్లా చూద్దాము అని బయటికి వచ్చినాం. ఇంకా దానిపైన 4th floor 5th floor అట్లా వెళ్తే ఇంకా గేమింగ్ జోన్ ఉంటుంది, అక్కడికి బయలుదేరినాం అన్నమాట. మేము మాల్కి వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వస్తాం. ఇంకా దీంట్లో కార్డు ఉంటుంది, అది ఇంట్లో మర్చిపోయి వచ్చినాం. మళ్ళీ రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చింది, మళ్ళీ కార్డు తీసుకోవాల్సి వచ్చింది. ఇంట్లోనే వదిలేసి వస్తే ఇట్లనే ఉంటుంది మాలాగా. ఇంకా నేను ఇంక అంతంత దూరం నడవలేను, ఇక వాళ్ళు ఏమన్నా ఆడుకొని అని చెప్పి ఒక దగ్గర చైర్ వేసుకొని కూర్చొని ఇంక వాళ్ళని వదిలేసిన. ఎప్పుడు వచ్చినా మళ్ళీ వాళ్ళు ఆడే ఏకైక గేమ్ ఏంటంటే ఈ కార్డ్ అనమాట. ఇంకా వాళ్ళైతే మా చిన్నోడిని కూర్చోబెట్టుకొని తిరగొచ్చు కదా అటు ఇటు డ్రైవ్ చేసినట్టు అని ఇంకా వాళ్ళు స్టార్ట్ అయ్యారు. ఇంకా వీళ్ళు ఎప్పుడు ఎక్కినా ఎవరు ఉండరు అసలు రైడ్ చేయడానికి, ఇద్దరు ముగ్గురు కాదు కదా ఒక్కరు కూడా ఉండరు. వీళ్ళు ఒక్కరే రైడ్ చేసుకుంటారు, వీళ్ళ కోసం ఖాళీగా వదిలేస్తారేమో. అయినా ఇద్దరు ముగ్గురు ఉంటేనే బాగుంటుంది, కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఒక్కరు ఉండడమే బెటర్లే. ఇంకా అక్కడ టికెట్ లోపలికి వెళ్ళి చేసే వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళే కొద్దిసేపు నడిపినట్టున్నారు. తర్వాత ఇంకా మనం చూస్తూ ప్రేక్షకురాల్లాగా ఎంజాయ్ చేస్తున్నాం అక్కడ అన్నీ. కానీ ఖాళీ ఉంది జోన్ కాబట్టి నాలాంటి వాళ్ళు జర ప్రశాంతంగా కూర్చోవచ్చు. ఎప్పుడు కూర్చోడానికి కూడా అసలు ఖాళీ ఉండదు అక్కడైతే. కానీ చూస్తూ చూస్తూ ఉంటే మేము ఎప్పుడో 7:30కి వచ్చినాం, అన్నీ 9:30 అవుతుంది. ఇంకా తినడానికి వెళ్దామని ఇంకా స్టార్ట్ అయిదాం అనుకున్నాం. అంతలో వీళ్ళది ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, 5 మినిట్స్ ఏమో ఉంటుంది రైడ్, పెద్దగా ఏమి ఉండదు. నడిపే వాళ్ళకి టైం తెలియదు కానీ అక్కడ కూర్చునే వాళ్ళకి పిచ్చ బోర్ వస్తుంది.
చూసి షాపింగ్ చేసింది ఒక 30 మినిట్స్ 20 మినిట్స్. ఈ గేమ్ జోన్లోనే చాలా టైం అయిపోయింది అసలు. ఆ పక్కనే ఉన్న ఫుడ్ కోర్ట్కి వెళ్ళినాం, అదైతే పెద్ద స్టోరీ అన్నట్టు దానిలో గంట టైం పట్టింది అసలు. ఇట్లా ఎంజాయ్ చేసే వాళ్ళకి ఏమనిపించదు, నాలుగు ఖాళీ కూర్చునే వాళ్ళకే కావచ్చు ఆకలేస్తుంది, పిచ్చిలేస్తుంది. ఖాళీ కూర్చోవడం కూడా ఒక కాలక్షేపం ఏదో ఆర్ట్ అన్నట్టు చాలా కష్టం అబ్బా అసలు పక్కగా నాకు కూర్చోవడం. చూస్తూ చూస్తుంటేనే అప్పుడే 9:30 అయింది టైము అని చెప్పేసి ఇంకా తిందాము, నాకైతే ఆకలేస్తుంది, వీళ్ళకి ఎట్లుందో ఆ టైంలో. కానీ పక్కనే ఉన్న ఫుడ్ కోర్ట్కి వస్తే వాళ్ళు ఇంకా 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. ఆ 10 మినిట్స్లో మా ఇంటికి వెళ్ళిపోతుండే కదా అనిపించింది నాకైతే.